Hi friends, welcome to my channel. ఇక దర్శన్ అయితే శరణ్యను అపార్థం చేసినందుకు తనని ఎన్ని బాధలు పెట్టాడో అవన్నీ గుర్తు చేసుకుంటూ కుమ్మిలిపోతూ బాధగా కన్నీళ్లు కారుస్తూ ఇక ఇంటి నుంచి బయటికైతే వచ్చి బయట గార్డెన్లో అయితే కూర్చుంటాడు. ఇక కూర్చుని చాలా గట్టిగా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి ఆనంద అయితే వస్తుంది. ఏమైంది దర్శన్, ఎందుకు నాన్న ఇలా ఉన్నావు, ఏం జరిగిందిరా అని అయితే కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ అయితే బాధగా మాట్లాడలేక వాళ్ళమ్మని అమ్మ అని గట్టిగా హగ్ చేసుకుని, అమ్మ నేను చాలా చెడ్డవాడినమ్మా, నేను చాలా మూర్ఖుడినమ్మా, శరణ్యను చాలా అపార్థం చేసుకున్నానమ్మా, తను చాలా మంచిది, నేను తనని ఎంత అపార్థం చేసుకున్నా సరే నన్ను గుండెల్లో దాచుకుని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంది. అలాంటి గొప్ప మనిషి అన్యాయం చేసి ఎన్నో బాధలు పెట్టానమ్మా, నాలాంటి వాడు ఈ భూమిపై ఉండకూడదమ్మా అని వాళ్ళమ్మకు చెప్పుకుంటూ కన్నీళ్లు కారుస్తూ ఉంటాడు. ఇక దర్శన్లో వచ్చిన ఈ మార్పుకి ఆనంద చాలా సంతోషపడుతూ, నాన్న నువ్వేమీ బాధపడకు, నువ్వు కావాలని చెయ్యలేదు కదా, పరిస్థితుల ప్రభావంతో నువ్వు అలా అపార్థం చేసుకున్నావు, ఇప్పటికైనా అయ్యిందేమీ లేదు నాన్న, ఇప్పుడైనా సరే శరణ్య దగ్గరికి వెళ్ళి నువ్వు తనని అపార్థం చేసుకున్నానని చెప్పి తనని క్షమాపణలు అడుగు, తను తప్పకుండా నిన్ను క్షమిస్తుంది, తను నీ కోసం 1000 కన్నులతో ఎదురుచూస్తుంది, ఎప్పటికైనా నువ్వు మారి తన దగ్గరికి వస్తావని అని అయితే ఆనంద దర్శన్తో చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న దర్శన్ అయితే, అవునా అమ్మా, సరే నేను ఇప్పుడే శరణ్య దగ్గరికి వెళ్తాను అని కన్నీళ్లు తుడుచుకుని లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. మరి ఇప్పటికైనా దర్శన్ శరణ్యలు ఒకటి అవుతారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.